రైతు భరోసా పేరు మీద దాదాపు అరవై తొమ్మిది లక్షల కుటుంబాలకి, రైతాంగ సోదరులకి ఇప్పటికీ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల రూపాయల్ని రైతు భరోసా పేరు మీద రైతుల అకౌంట్లో వేసాం. కేవలం తొమ్మిది రోజుల్లో కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లని బహుశా భారతదేశ చరిత్రలో ఎవరు వేసిండరు. అది మన ప్రభుత్వం, మన రాష్ట్రంలో మనమే వేసాం. కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు. రైతు రుణమాఫీ ఆనాడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తే రెండు లక్షల రుణమాఫీ చేస్తారా అని హాస్యమాడినటువంటి ప్రజలందరికీ బుద్ధి చెప్పేటట్టుగా కేవలం మూడు నెలల్లో కేవలం మూడు నెలల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల మంది రైతాంగ సోదరులకి రుణమాఫీ చేసినటువంటి చరిత్ర మన ప్రభుత్వానికి. అంతేకాదు మిత్రులారా, అదే రైతాంగ సోదరులు పండించినటువంటి ధాన్యాన్ని సన్న ఓట్లు ధాన్యానికి కొనటానికి బోనస్ పేరు మీద ఒక్కొక్క క్వింటాల్కి ఐదు వందల రూపాయల లెక్క ఈరోజు కొనుగోలు చేసినటువంటి ప్రతి క్వింటాల్కి వారి అకౌంట్లో డబ్బులు వేశాం. అంతేకాదు అధ్యక్షులారా, రైతాంగ సోదరుల గురించి ఆలోచన చేసి వారి ఇన్సూరెన్స్ కోసం దాదాపు నలభై రెండు లక్షల మంది రైతాంగ సోదరులకి రెండు వేల నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయలతో రైతాంగ సోదరులకి ఇన్సూరెన్స్ చేశాం. రిలీఫ్ మెజర్స్ అధ్యక్ష, పది సంవత్సరాలు పంట నష్టం జరిగితే ఏ ఒక్క రోజు కూడా పట్టించుకోనటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించిన ఆనాటి నాయకులు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు రైతుల గురించి. మన ప్రభుత్వం రాగానే పంట నష్ట పరిహారాన్ని అంచనా వేసి లెక్కగట్టి దాదాపు రెండు వందల అరవై కోట్ల రూపాయల్ని ఈ రాష్ట్రంలో పంపిణీ చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి. పవర్ సబ్సిడీ స్నేహితులారా, రైతాంగ సోదరుల కోసం ఈ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది లక్షల పంపు సెట్లకి, ఇరవై తొమ్మిది లక్షల వ్యవసాయ పంపు సెట్లకి ఇప్పటికే పదిహేడు వేల కోట్ల రూపాయల్ని ప్రభుత్వం విద్యుత్ శాఖకి రైతుల పక్షాన కట్టిందని చెప్పడానికి నేను గర్వంగా చెప్తాను. అధ్యక్ష, మీ అనుమతితో ఇంకా రెండు విషయాలు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, భూమి లేని నిరుపేద ప్రజానికానికి, భూమి ఉన్నటువంటి వాళ్ళకే కాకుండా కూలీ వ్యవసాయ కూలీలకు కూడా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా తీసుకొని వచ్చి ఈరోజు మన ప్రభుత్వం అమలు చేస్తా ఉంది.
అట్లాగే మిత్రులారా, చేయూత పథకానికి నలభై మూడు లక్షల మందికి పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇప్పటికీ పంపిణీ చేశాం పెన్షన్దారులకు. ఇందిరమ్మ ఇల్లు ఒక్కసారి ఆలోచన చేయండి, ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల లెక్కన ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లకి తగ్గకుండా రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇళ్లకి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లని శాంక్షన్ చేసింది. అట్లాగే మహాలక్ష్మి, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయటం కోసం దాదాపు నూట ఒక వంద ఎనభై ఎనిమిది కోట్ల సారి ఈ రాష్ట్రంలో మహిళలు ప్రయాణం చేస్తే వాళ్ళందరూ కలిపి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. గృహజ్యోతి మిత్రులారా ఆలోచన చేయండి, ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు దాదాపు ప్రతి గ్రామంలో ఎనభై శాతం ప్రజానికం రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుని అనుభవిస్తూ దాదాపు యాభై ఒక్క లక్షల కుటుంబాలకి యాభై ఒక్క లక్ష కుటుంబాలకి ఈరోజు ఉచితంగా రెండు వందల యూనిట్లు పవర్ ఇస్తూ వాళ్ళ కోసం రెండు వేల నూట పది కోట్ల రూపాయలు ఇప్పటికి రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ శాఖకి నిధులు చెల్లించింది. ఎల్పిజి సిలిండర్ పేదవాళ్ళకి ఐదు వందల రూపాయలకే ఎల్పిజి సిలిండర్ ఇవ్వాలని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ అధికారంలో రాగానే ఇస్తామని హామీ మేరకు ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల నలభై ఒక్క కోట్ల రూపాయల్ని ఎల్పిజి సిలిండర్ ఐదు వందలకే ఇచ్చేటట్టుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిధులు చెల్లించింది. మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి, పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు అనారోగ్యానికి గురిగైతే వైద్యం చేపించుకోవడానికి అవకాశం లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పెంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు లక్షల కుటుంబాలకి ఈరోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నాం. అట్లాగే వడ్డీ లేని రుణాలు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఇరవై వేల కోట్ల రూపాయల సంవత్సరానికి వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని ఆలోచన చేయటమే కాదు, ఈ సంవత్సరం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు దాటాం. ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయల్ని మహిళలందరికీ వడ్డీ లేని రుణాలను ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిందని చెప్పి సగౌరవంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, రైస్ సబ్సిడీ, సన్న బియ్యం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు లక్షల కుటుంబాలు, బహుశా దేశంలో ఎక్కడా లేదు ఇది.
రేషన్ కార్డు వాళ్ళందరికీ సన్న బియ్యం ఇచ్చి, ఫైన్ రైస్ ఇచ్చి ఈరోజు దాదాపు వడ్లతో కానీ సన్న బియ్యంతో కానీ పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి రాష్ట్రంలో పేదలందరికీ సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ఇవి వీటితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు చదువుకోవటం కోసం Young India Integrated Residential Schools, నభూతో నా భవిష్యత్, ఒక్కొక్క స్కూలు రెండు వందల కోట్ల రూపాయలతో ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా ఈ రాష్ట్రంలో నూట ఐదు స్కూల్స్ని ఒకటేసారి శాంక్షన్ చేసినటువంటి చరిత్ర మన ప్రభుత్వాన్ని గర్వంగా గ్రామాల్లోకి వెళ్ళి చెప్పండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద గిరిజన కుటుంబాలు వాళ్ళందరికీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద ఇచ్చినటువంటి దాదాపు ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాలు ఈరోజు ఇందిరా సవర గిరి జల వికాసం అనే పథకం పెట్టి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో నల్లమల్ల అడవుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లాంఛనంగా ప్రారంభం చేస్తే ఆదిలాబాద్ నుంచి అటు భద్రాచలం వరకు, అటు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాలకి సోలార్ పంప్ సెట్లతో పాటు డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్స్ ఇచ్చి వాళ్ళు అద్భుతంగా ఉద్యానవన పంటలు పెంచుకోవటానికి కావాల్సిన ఏర్పాట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు బహుశా ఈ రాష్ట్రంలో ఎవరు చేసి ఉండరు, ఈరోజు మనం తప్ప ఎవరు చేయలేరు. కేవలం సంవత్సరాల కాలంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల కోసం నిలబెట్టినటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజా సంక్షేమం కోసం పనిచేసే ప్రభుత్వం. ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరుతా ఉంటే చూసి తట్టుకోలేక ఏడ్చేటువంటి రాజకీయ పార్టీల నాయకులకి ఇంటింటికి వెళ్ళి మీరు వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళకి ఇలా విమర్శలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాలని, ఈ సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతి గడపకి తీసుకొని వెళ్ళాలని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ ప్రజల కోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని మాటిస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మిత్రులారా, ఇక్కడ మాన్యులు ఖర్గే గారితో పాటు ఇక్కడ కేసీ వేణుగోపాల్ గారు కూడా ఉన్నారు. మా A I C C general secretary incharge organisation. Ek bar అభివాద్ కరియే sir bus Seva. We warmly welcome Shri K Venugopal garu, M P from Alappuzha and General Secretary of A I C C, in charge of organization, who is here to strengthen our Telangana Congress team. Venugopal Garu has begun his political career as an M L A from Alappuzha in nineteen ninety-six. Then he served in Lok Sabha and Rajya Sabha. Now he is a Lok Sabha member. He also has been a Union Minister of State for Civil Aviation Power during U P A era, demonstrating an acumen in governance and policy making. Since April seventeenth, Venugopal